నీ బతికేంది, నీ చరిత్ర ఏంది, నువ్వేంది? నీ మొగుడు నీ నీ మొగుడు ఆస్తి ఎక్కడిదిడా ఐడిపిఎల్ ల్యాండ్లో? నీ మొగునికి ఆస్తి ఎక్కడిది హైదరాబాద్లో? నీ మొగన నీ మొగని మామ మొగన అయ్యేమని సంపాదించి పెట్టిండా? గవర్నమెంట్లో పద్దెనిమిది ఎకరాలు కబ్జా, ఈ గవర్నమెంట్కి వస్తే పద్దెనిమిది ఎకరాలు. నీ మొగోడు ఫోటో సదా ఉంది. ఎక్కడ దీనికి ఐడిపిఎల్ ల్యాండ్లో? నేను కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే అప్పుడు మీ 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 అయ్యని అడ్డం పెట్టుకొని సంపాదించావు. ఇంట్లోకి వచ్చి ఇప్పుడు ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని సంపాదిస్తున్నావు. నేను ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డికి ఒక మిత్రునిగా, ఒక కొల్లిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇటువంటి ఆమె చాలా డేంజర్. నీ పేరు చెప్పుకొని కోట్ల రూపాయలు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు పెడుతుంది. దీని విచారణ జరిపించండి. ఎన్ని టీవీలలో వచ్చినాయి, టీవీ నైన్లో కూడా హాఫ్ అన్ అవర్ స్టోరీ వేసింది దీని మీద. ఆంధ్రప్రభ ఆల్రెడీ రాస్తా ఉంది. కోట్లాది ఇలా హైదరాబాద్ కూకట్పల్లిలో బాలనగర్లో ముప్పై ఆరు ఎకరాల ల్యాండ్ కబ్జా అనేది క్లియర్ ఉంది. నువ్వు కబ్జాలు పెట్టుకుంటా, నువ్వు చేసుకుంటా, బతుకమ్మ పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ తెచ్చి బతుకమ్మలాడి ఆనందపడేటటువంటి ఆడపడుచుల పేరు చెప్పి ఇతర దేశాల్లో బతుకమ్మలాడి కొన్ని కోట్ల రూపాయలు డొనేషన్ తెచ్చుకొని బతికిందని నువ్వు మా నా గురించి మాట్లాడేంత అర్హత, హక్కు, భయపడేటటువంటి కాను నేను. హైదరాబాద్ పేరు, తెలంగాణ పేరు సర్వనాశనం చేసావు నువ్వు. తెలంగాణ ప్రజలు తల తల దించుకునేట్టు చేసావు నువ్వు చేసిన పనికి. ఇంకా తెలంగాణ తిరుగుకుంటా తెలంగాణ రాష్ట్రంలో నేనే గొప్పదని అనుకుంటున్నాను నీ మనసులను.